నిజమైన ప్రజాసేవ కోసం వచ్చిన తనను నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని నిజమైన ప్రజాసేవ కోసం వచ్చిన తనను నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపించాలని వైసీపీ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన కోవూరు మండలం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్రమంగా సంపాదించారని, న్యాయబద్ధంగా సంపాదించడం లేదని ఆయన పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో జరిగేది పేదలకు పెత్తందారులకు జరిగేటటువంటి యుద్ధం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. నిన్న చంద్రబాబు నాయుడు సర్వేపల్లికి వచ్చాడు. ఆయన చెప్తాడు, ఇది రాష్ట్రంలో జరుగుతుంది, క్లాస్ వారు కాదు, అంటే సామాజిక వర్గానికి చెందింది కాదు, అంటే పెత్తందారులకి పేదలకి కాదు, ఇది క్లాస్ వారు కాదు, క్యాష్ వార్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. నిజమే, 1000 కోట్లు పెడతానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. 1000 కోట్లు పెడతాడట. అంటే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 1000 కోట్లు పెడితే కొన్ని లక్షల కోట్లు పెట్టేదానికి ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. కానీ వ్యాపారవేత్త అయినంత మాత్రాన ఆ లక్షల కోట్లు ఉండేటటువంటి, లక్షల లక్షలకు కోట్లు ఉండేటటువంటి వ్యాపారవేత్తలందరూ కూడా ప్రధానమంత్రులు కాలేరు, మంత్రులు కాలేరు. అలా అయ్యుంటే ఏనాడో రిలయన్స్ అధినేత కానీ అదానీ కానీ ఎప్పుడో ప్రైమ్ మినిస్టర్ అయిపోయి ఉండాలి. కాలేదు అంటే వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ప్రధానమంత్రి కావడం అని అంటే అది అసంభవం. ఎప్పుడైనా కూడా ప్రజల మనసుల్ని అర్థం చేసుకుని ప్రజల సమస్యలను పరిష్కరించి ప్రజల్లో ఒకటిగా ఉండేటటువంటి వ్యక్తి మాత్రమే మంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు, ప్రజాప్రతినిధులు అవుతారే. కానీ లక్షల కోట్ల రూపాయలు ఆర్జించి నేను వెదజల్లి నేను ప్రజాప్రతినిధి అవుతాను, నేను మంత్రిని అవుతాను, ముఖ్యమంత్రిని అవుతాను అని అంటే కారు అని నేను మీకు సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అందుకే కొన్ని కోట్ల లక్షల కోట్ల రూపాయలు ఉండొచ్చు ప్రశాంత్ రెడ్డికి, వేమిరెడ్డి గారికి, కానీ వారు కోవూరు చైతన్యవంతులైనటువంటి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఈ పెత్తందారులు ఇద్దరినీ కూడా వేమిరెడ్డిని ప్రశాంత్ రెడ్డిని ఎన్నుకుంటారని నేను భావించట్లేదు. ఇక్కడ ఇది ఒక ధర్మయుద్ధం. ఈ ధర్మయుద్ధం ప్రతి తరతరాలుగా ప్రసన్న కుమార్ రెడ్డి అన్న చెప్పినట్టుగా 9 టర్మ్స్ 9 సార్లు తరతరాలుగా పనిచేస్తున్నటువంటి నల్లపరెడ్డి కుటుంబానిదే అంతిమ విజయం అని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
రాజకీయ వారసుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 2024లో జరిగే ఎన్నికల్లో భారీ మెజారిటీతో మీరందరూ కూడా గెలిపిస్తే మీలో ఒకటిగా కంటిన్యూ అవుతారు. నేను కూడా నాకు అవకాశం ఇస్తే ప్రసన్న కుమార్ రెడ్డి అన్నతో మీలో ఒకటిగా ఉండి మీ సమస్యలను పరిష్కరించేదానికి నేను అహర్నిశాలు కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక కోవూరులో ఈ యొక్క నెల్లూరు పార్లమెంట్లో జరిగేటటువంటి ఈ యొక్క యుద్ధంలో కోవూరుకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ జరిగేది ఒక డబ్బున్నటువంటి వ్యక్తికి, ఒక డబ్బు లేనటువంటి వ్యక్తికి జరిగేటటువంటి కురుక్షేత్ర యుద్ధం అనేటటువంటిది కోవూరులో జరుగుతూ ఉంది. దీంట్లో డబ్బు సంచులకు ప్రజాసేవకు మధ్య అసలైనటువంటి ఈ యొక్క సంగ్రామంలో ఈ యొక్క ప్రజాసేవకుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అనే విజయం సాధిస్తాడన్నటువంటి విషయంలో ఎటువంటి అపనమ్మకము లేదు. అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న చెప్పినట్టుగా నగదు బదిలీ పథకం క్రింద, డీబీటీ కింద ఈ యొక్క ఇనమడుగుకే, ఈ యొక్క ఇనమడుగు దీనికే మొత్తం 43 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇంకొక విషయం గమనించాలి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి ఈ యొక్క డీబీటీ కింద వచ్చేటటువంటి సంక్షేమ పథకాలను అవహేళన చేస్తా ఉన్నారు. ఎవరైతే 87% మంది రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు లబ్ధిదారులైతే ఈ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందే లబ్ధిదారులందరూ కూడా సోమరిపోతులట. ఇది ప్రశాంత్ రెడ్డి ఉవాచ. అంటే రాష్ట్రంలో 87% సోంబేరులనని ఒక ప్రశాంత్ రెడ్డి అని అనేటటువంటి ఆమెకి అనుభవం లేనటువంటి, రాజకీయ అనుభవం లేనటువంటి ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో సహించకూడదు అని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఇక పదే పదే గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క వేమిరెడ్డి దంపతులు లక్షల కోట్ల రూపాయలు అమలు చేస్తున్నటువంటి పథకాల్ని మిమ్మల్ని అందరినీ, మనల్ని అందరినీ కూడా సోంబేరులుగా వర్ణించడం నిజంగా చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. అందరినీ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాలంటే వాళ్ళు దేవుళ్ళు అని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తా ఉంటే ప్రశాంత్ రెడ్డి మాత్రం వాళ్ళు సోంబేర్లు అంటా ఉంది. నిజంగా నాకు ఎలా అనిపిస్తుందంటే ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి కనపడితే ఎప్పుడెప్పుడు మనం ఓడించాలా అన్నటువంటి ఒక భావన కలుగుతా ఉంది.
దీన్ని బట్టి మీకేమర్థమవుతా ఉంది? ప్రశాంత్ రెడ్డి మనల్ని అందరినీ సోంబేర్లు అంటుందంటే ఆమెకు పేదలకి బడుగు బలహీన వర్గాలకి మీద ఉన్నటువంటి ఏహ్యభావం. ఎందుకనంటే ఆమె ఇప్పుడు ధనవంతురాలైంది, గత చరిత్ర ఏందననే తెలుసుకుని మాట్లాడాలి. గతంలో ఆమె ఎలా ఉండింది, ఆమె జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి అన్నటువంటిది ఒక్కసారి తెలుసుకోవాలి. ఈ అపారమైనటువంటి సంపద ఆమె అహంకారానికి నిదర్శనం అని నేను చెప్తా ఉన్నా. మనిషి ఎప్పుడు కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు, మనిషి ఎదిగే కొంది ఒదిగి ఒదిగి ఉండాలి అన్నటువంటి విషయాన్ని రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు. కానీ దానికి భిన్నంగా ప్రశాంత్ రెడ్డి ఎదిగే కొంది అహంకారం చూపిస్తా ఉంది, అది కోవూరు ప్రజల పట్ల. మనం ఇనమడుగులో ఇక అభివృద్ధి కార్యక్రమాల గురించి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఏమేమన్నటువంటిది మనం ఒకసారి తెలుసుకోవాలి. మొత్తం ఇనమడుగులోని మొత్తం 8 కాలనీల్లో 65 లక్షలతో డ్రైన్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. 79 లక్షల వ్యయంతో 1,25,000 లీటర్ల కెపాసిటీ ఉన్న వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అరుంధతీయవాడలో 25 లక్షల వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. 2 మంచినీటి ఆర్ఓ ప్లాంట్లని ప్రారంభించడం జరిగింది. 33 కేవీ భారీ హెవీ లైన్లు, 6 ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు ద్వారా కేవలం 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో విద్యుత్ సౌకర్యాలను అభివృద్ధి చేసింది ప్రసన్న కుమార్ రెడ్డి అన్న. 8 కిలోమీటర్ల పొడవైన సాగునీటి కాలువలు, డ్రైన్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. 600 గృహాలు తాగునీటి కుళాయిలు, గృహాలకు తాగునీటి కుళాయిలు కనెక్షన్స్ ఇప్పించారు. గ్రామంలో ఒక సచివాలయం నిర్మాణం పూర్తి చేసుకుని రెండవ సచివాలయం ఈ నిర్మాణంలో ప్రారంభానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటా ఉన్నా. 2 రైతు భరోసా కేంద్రాలు, ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్మాణం పూర్తయిందని తెలియజెప్పేదానికి సంతోషపడతా ఉన్నాను. గత ప్రభుత్వాలతో పోల్చి చూసుకుంటే ప్రభుత్వ ఆసుపత్రులు గాని, ప్రాథమిక ఉన్నత అంగన్వాడీ పాఠశాలల ఏర్పాటు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందడుగులో ఉంది మిగతా రాష్ట్రాల కన్నానని తెలియజేయడానికి సంతోషపడతా ఉన్నా. ఇక మనం చేయబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో ఇచ్చేటటువంటి హామీలు కూడా ఇప్పుడు ఈ సందర్భంగా ప్రస్తావించుకోవాలి. రోడ్లు గాని ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో నేను కూడా సహకరిస్తూ రోడ్లు, మురికి కాలువల్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటాం. వాటిని అన్నింటినీ కూడా ఇంకా మెరుగైనటువంటి వసతులుగా రూపుదిద్దుకునేటట్లా చేయడం జరుగుతుంది. సాగునీరు డ్రైన్ల అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నా. గ్రామంలో అట్లా కాలనీ, జగనన్న లేఅవుట్లో రోడ్ల నిర్మాణానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఇక్కడ లబ్ధిదారులందరూ కూడా ఎక్కువ శాతం ఎస్సీలు, ఎస్టీలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దారిలో పయనిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు సామాజిక వర్గ ప్రయోజనాలకు సిద్ధించే కార్యక్రమాలు అమలు చేస్తూ సామాజిక వివక్ష లేకుండా శాచురేషన్ మోడ్ లో ఈ రోజు లబ్ధి పథకాలన్నింటినీ, సంక్షేమ పథకాలను ఇస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒక్కటే ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మీకు పెత్తందారులు కావాలనా, ప్రజాప్రతినిధులు కావాలనా? నిజంగా మీలో ఉండి మీతో సేవ చేసి మీ సమస్యలను పరిష్కరించేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులమైనటువంటి నేను అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని మీరు ఓటు వేసి, అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. ప్రశాంత్ రెడ్డిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరు కూడా మీ యొక్క నియోజకవర్గానికి వస్తే కోవూరు నియోజకవర్గం గతంలో కొన్ని దశాబ్దాలుగా ఏదైతే మనం నిలబెట్టుకున్నామో, మీ సమస్యల్ని ప్రజాప్రతినిధిగా పరిష్కరిస్తున్నారో వాటిని అన్నిటినీ కూడా వదిలేసి, గాలికి వదిలేసి వేరే దేశాలకి, ఇండోనేషియా కానీ, సింగపూర్ కానీ, దుబాయ్ కానీ, ఆఫ్రికా కానీ, ఎప్పుడు మీ కోవూరులో ఆమె ఉండదు. ఆమె ఉండేది విదేశాల్లోనే, ఏసీ గదుల్లోనే. ఇక్కడికి కోవూరుకు వచ్చినా కూడా ఏసీ బస్సు కావాలి. అలాంటప్పుడు మీకు మీతో పాటు ఎలా ఆమె ఉంటుంది అన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక ఆయన వేమిరెడ్డి గారు ఎప్పుడూ వ్యాపారంలో ఉంటారు. కోట్లు గడించారంట, న్యాయబద్ధంగా గడించారంట. న్యాయబద్ధంగా గడించే పనైతే ఇప్పుడు దేశంలో చాలా మంది రోజు 12 గంటలు, 18 గంటలు కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా న్యాయబద్ధంగా గడించే పనైతే వారికి కూడా కొన్ని లక్షల కోట్లు రావాలి కదా. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ కోట్లన్నీ, లక్షల కోట్లన్నీ ఎలా వచ్చాయని అన్నటువంటి విషయం. కాబట్టి నిజమైనటువంటి ప్రజాసేవ చేసేటటువంటి కుటుంబం ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కుటుంబం. నిజంగా మీ దగ్గరకు వచ్చి చిత్తశుద్ధితో ఆ భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, మీలో ఒకటిగా నేను ఉంటాను, అన్నతో ఉంటాను. కాబట్టి మమ్మల్ని ఇద్దరినీ కూడా గెలిపించాలనని మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.